హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకు జమ చేశారు, నెక్స్ట్ ఎన్ని ఎకరాలకు జమ చేస్తారనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రైతులకు పెట్టుబడి సాయం కింద పంపిణీ చేస్తున్నటువంటి ఈ పథకాన్ని ఇంతవరకు నాలుగు విడతల్లో మూడు ఎకరాలున్న రైతులకు వర్తింపజేయడం జరిగింది. మరో వారంలో నాలుగు ఎకరాలున్న రైతులకు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. వ్యవసాయ శాఖ అధికారులు ఇప్పటికే ఈ జాబితాలను కూడా సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎకరానికి ఆరు వేలు చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తారు. సాగు యోగ్యం కాని భూములను రాష్ట్రంలో ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల సర్వే నెంబర్లు బ్లాక్ లిస్టులో పెట్టారు. వాటికి రైతు భరోసా నిలిపేస్తామని వ్యవసాయ శాఖ అధికారులు అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఐదు ఒకటి కోట్ల ఎకరాల భూమి ఉంది. అందులో వ్యవసాయానికి అనువుగాని భూమి మూడు లక్షల ఎకరాలుగా అధికారులు నిర్ధారించారు. మిగతా ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల ఎకరాలకు పెట్టుబడి సాయం పంపిణీ చేయాలని నిర్ణయించారు. నాలుగు విడతలుగా విడుదల చేసిన రైతు భరోసాను ఇప్పటి వరకు నలభై నాలుగు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది రైతుల ఖాతాలకు జమ చేశారు. యాభై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు లక్షల ఎకరాల సాగు కోసం మొత్తం మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. జనవరి ఇరవై ఏడున రాష్ట్ర ప్రభుత్వం మండలానికి ఒక గ్రామం చొప్పున ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు పైలట్ ప్రోగ్రాం కింద ఎంపిక చేసి రైతు భరోసా నిధులు విడుదల చేశారు. అప్పట్లో నాలుగు పాయింట్ నాలుగు రెండు లక్షల మంది రైతులకు తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల ఎకరాలకు మొత్తం ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఆ తర్వాత మూడు విడతల వారీగా మరికొందరికి రైతులకు డబ్బు జమ చేయడం జరిగింది. తొలి విడతలో ఎకరా భూమి ఉన్న రైతులకు పదిహేడు లక్షల మందికి మొత్తం ఐదు వందల యాభై ఏడు కోట్లు జమ చేశారు. రెండో విడతలో పదమూడు లక్షల మందికి మొత్తం ఒక వెయ్యి తొంభై ఒకటి కోట్ల రూపాయలను విడుదల చేశారు. మూడో విడతలో పది లక్షల మందికి పన్నెండు వందల అరవై తొమ్మిది కోట్లు అయితే జమ చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఇప్పుడు నాలుగో విడతలో నాలుగు ఎకరాలున్న రైతులు తొమ్మిది పాయింట్ ఒకటి రెండు లక్షల మంది ఉన్నారు. వీరికి మరొక వెయ్యి కోట్లు అవసరమవుతున్నట్లయితే అధికారులు గుర్తించడం జరిగింది. ఇక మార్చి నెలాఖరులోగా ఐదు ఎకరాలకు ఈ రైతు భరోసానైతే వర్తింపజేయనున్నట్లు అధికారులు అయితే చెబుతున్నారు. ఐదు ఎకరాలు ఎకరాల రైతులున్న భూములున్న రైతులకు మార్చి ముప్పై ఒకటిలో రైతు భరోసా ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నట్లు ప్రభుత్వ అధికారులు అయితే తెలిపారు. ఐదు ఎకరాల రైతులకు డబ్బు చే డబ్బు పంపిణీ చేస్తే అర్హులైన రైతులు యాభై శాతం మందికి భరోసా నిధులు ఇచ్చినట్టునే అవుతుందని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అలాగే సన్న చిన్నకారు రైతులందరికీ పెట్టుబడి సాయం పంపిణీ పూర్తయినట్లే అవుతుందని ప్రభుత్వం అయితే చెబుతుంది. మిగతా రైతులకు ఏప్రిల్ రెండో వారంలో నిధులు జమ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు తెలిపారు. సో మనకు ప్రభుత్వం అయితే గడికి ఒక మాట చెబుతుందని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే మనకు మార్చి ముప్పై ఒకటిలోగా ప్రతి రైతు ఖాతాలో ఈ అమౌంట్ జమ చేస్తామన్నారు. కానీ ఇప్పుడు మార్చి ముప్పై ఒకటి నాటికి ఐదు ఎకరాలున్న భూ రైతులకు మాత్రమే జమ చేస్తున్నట్లు ఇప్పుడు చెబుతున్నారు. ఇక మిగతా రైతులకు ఏప్రిల్లో జమ చేస్తామని చెబుతున్నారు. అంటే రైతు భరోసాపై ప్రభుత్వం గడికొక మాటనైతే మాట్లాడుతుంది. దీనిపై మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.